ఇక్కడ ఈ వీడియోలో కనపడుతున్న full yellow dominant sun conure చిక్ని ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసాం, ఎలా ట్రాన్స్పోర్ట్ చేసాం అనేది ఈ వీడియోలో మీకు అయితే క్లియర్ డీటెయిల్ అయితే చెప్తానన్నా. అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ ఈ వీడియోకి లైక్ అయితే కొట్టండి అన్న. ఈ రోజు మన వీడియో టాపిక్ వచ్చేసి ఈ బర్డ్ని మనము బేస్తర్పేటకి అయితే ట్రాన్స్పోర్ట్ చేయడం అయితే జరిగిందన్న. బేస్తర్పేట సైడ్ చాలా మందికి ట్రాన్స్పోర్ట్ లేదని ఇంతకుముందు ఆపేసాము. ప్రజెంట్ అయితే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంది నంద్యాల, గిద్దలూరు ఇటు సైడ్ అన్న. మనం యూట్యూబ్లో పెట్టిన కస్టమర్ రివ్యూ చూసి మన దగ్గరే తీసుకోవాలని చెప్పేసి చాలా డేస్ నుండి వెయిట్ చేస్తున్నారన్న. మీరైతే బర్డ్ కండిషన్ కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చు, ఎంత కలర్ ఉందని చెప్పేసి. Full yellow dominant and red head. ఇలాంటి హ్యాండ్ ఫీడింగ్ చిక్స్ మీకు కూడా కావాలనుకుంటే తప్పకుండా డిస్ప్లేలో కనిపించిన నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Present hand feeding chicks stock కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉందన్న. అన్న వాళ్ళకి packing video and feeding video WhatsApp లో అప్డేట్ చేయడం అయితే జరిగిందన్న. వాళ్ళైతే వీడియో కాల్ చేసి కూడా బర్డ్ అయితే చెక్ చేసుకున్నారు. మీరైతే బర్డ్ యాక్టివ్నెస్ క్లియర్గా అయితే చూసుకోవచ్చు అన్న. వాళ్ళకి బర్డ్ అయితే సేఫ్గా అయితే రీచ్ అయిందన్న. వాళ్ళైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారన్న. మనకి ఫీడ్బ్యాక్ వీడియో కూడా పెట్టడం అయితే జరిగిందన్న. ఇలాంటి మరిన్ని మంచి మంచి పెట్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ బటన్ అనేది ఆన్లో పెట్టుకోండి. Thanks for watching guys.